Nellore జిల్లా మర్రిపాడు మండల సరిహద్దు ప్రాంతంలో ఉన్న వెలుగొండ అటవీ ప్రాంతంలో నీటి ఎద్దడితో అల్లాడుతున్న మూగజీవాలు దాహార్తిని తీర్చేందుకు బంధం ఫౌండేషన్ వ్యవస్థాపకులు సగిలి జయరామిరెడ్డి నీటి తొట్టెలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై మర్రిపాడు సమీపంలోని అటవీ ప్రాంతంలో నీటి ఎద్దడి ఏర్పడడంతో మూగజీవాలు అల్లాడుతున్నాయని ఆయన అన్నారు. ఇది గమనించిన బంధం ఫౌండేషన్ సభ్యులు జయరాం రెడ్డి అటవీ ప్రాంతంలో నివసించే వివిధ రకాల పక్షులు, జంతువులు, కోతులు, కుక్కలు నీటి ఎద్దడితో తీవ్ర తీవ్ర అవస్థలు పడుతుండడం గమనించి వాటి దాహార్తిని తీర్చేందుకు ఈ నీటి తొట్టెలను ఏర్పాటు చేసి వాటిలో నీటిని నింపి మూగజీవాల దాహార్తి తీర్చుటకు తన వంతు సహాయం చేస్తున్నారని ఆయన తెలిపారు. అంతేకాకుండా రోడ్ సైడ్ ఉండే కోతులకు ఫలాలు, పలహారాలు ఇవ్వడం కూడా జరుగుతుందని ఆయన అన్నారు.
ఆడే పెట్టు చూడు. వారికి నేను నేను రెగ్యులర్గా ఇట్లే జర్నీ చేస్తుంటా.
ఎందుకు పారేశారా ఏంటి అనేది కొంచెం.
అది లేదు. ఏదన్నా ఉంటే సాయం చేయండి, లేకపోతే చూస్తూ వెళ్ళండి, కానీ ఇలాంటి చేయొద్దండి. Thank you, thank you very much. నా పేరు సగిల్ జయరామ్ రెడ్డి. నేను ఒక బంధం ఫౌండేషన్ నడుపుతున్నాను నెల్లూరు నగరంలో. ఇటీవల నేను శ్రీరామనవమి రోజు ఈ ప్రాంతంలో అంతకుముందు చూసేవాడిని, అక్కడక్కడ కోతులు గుంపులు గుంపులుగా ఉండేటి. శ్రీరామనవమి రోజు నా కారులో డిక్కి నిండా అరటిపళ్ళు తీసుకొని వాటికి అలాగా అక్కడక్కడ ఇస్తూ వచ్చిన సందర్భంలో నాకు అర్థమైంది ఏంటంటే, ఆహారం అయితే ఇవ్వగలుగుతున్నాము, ఈ చుట్టుపక్కల వాటర్ ఎక్కడ ఉన్నట్లేదు, కంప్లీట్ అటవీ ప్రాంతం ఇది. మర్రిపాడు నుంచి బద్వేలు వరకు అటవీ ప్రాంతము. మరి నీరు వాటికి ఎలా అనేది ఒకసారి నేను డీప్గా లోపలికి వెళ్ళి కూడా పరిశీలించాను, ఎక్కడ అవకాశం లేదు.
ఇక్కడ నీరు అవసరం ఉంది ఇటుకని చెప్పి ఇటుకు ఒక తొట్లు ఏర్పాటు చేయాలా అని చెప్పి అనుకున్నాను. ఆ రోజు నాకు ఈ ఎలక్షన్స్లో బాగా బిజీగా ఉండటం వల్ల వాయిదా వేస్తూ వచ్చాను. కానీ మనస్సాక్షి ఒప్పుకోలేదు. ఒకసారి అనుకున్నాం కదా ముందు అది చేసి రావాలని. ఈరోజు ఉదయాన్నే బయలుదేరి ఒక జేసీబీ, ఒక ఆటోలో ఒక ఇరవై తొట్లు పెట్టుకొని మన ఒక ట్యాంకర్ వస్తుంది వెనకాల నీళ్లు. నా ఉద్దేశం ఏంటంటే మూగజీవాలు ఎక్కడున్నవి అవి అడగలేవు, ఈ ఆహారం కానీ నీరు కానీ అడగలేవు.
పైకెత్తు, లోగోలు లోగోలు పైకెత్తు.
మరి అడగలేవు కాబట్టి వాటి అవసరాన్ని గుర్తించి మనం వాటికి సాయం చేయడమే మానవత్వం. మనకు అన్నీ ఇచ్చాడు దేవుడు, కొన్ని లోపాలు వాటికి పెట్టాడు. మరి ఆ లోపాలని ఇచ్చాడు కాబట్టి వాళ్ళ వాటికి మనం చే మేలు చేయాలి. నేను ఒక వారానికి ఒకసారి ఆ ట్యాంకర్ అతనికి చెప్పాను. నేను ప్రతి వారంలో ఒక్కసారి ఈ పక్కుండే ఈ మరిపా నుంచి బద్వేలు వరకు ఈ తొట్లల్లో నీళ్లు నింపాలా, నేను అప్పుడప్పుడు మధ్యలో వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అని చెప్పాను. అతను ఈ రెండు నెలల పాటు ఆ చేయమని చెప్పాను. రెండు నెలల తర్వాత వర్షాలు వస్తాయి కాబట్టి. ఇదంతా ఒక ఎత్తు అయితే సో సోషల్ మీడియాలో లేదా ఈ ఎవరు నేనైతే చేరో ఈ మీడియా సోదరులు ఇక్కడికి వచ్చారు అదృష్టం. కానీ ఇది ఎందుకంటే ఈ విషయం పది మందికో ఇరవై మందికో వంద మందికో మీడియా ద్వారా తెలిస్తే మరొక ప్లేస్లోనో మరొక ప్లేస్లోనో వాళ్ళకి ఇలాంటి ఆలోచనే ఒక వెయ్యి మంది ఈ న్యూస్ చూస్తే వాళ్ళల్లో ఒక ఇద్దరు ముగ్గురు స్పందించి రాపూర్ లాంటి ప్రాంతాల్లో లేదా మరొక ప్లేస్లో ఎక్కడైనా అవసరమే మూగజీవాలకు నీరు. ఇవాళ మన నగరాల్లో కూడా నేను అప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దాదాపు ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ దాకా పోయింది నగరాల్లో కూడా. పాపం మూగజీవాలు, కుక్కలు, పక్షులు, ఆవులు నీరు లేక అలా వెళ్ళిపోతున్నాయి చాలా సందర్భాలు. మీరు కూడా మీ ఇంటి ముందు ఇలాంటి తొట్టి ఒకటి ఏర్పాటు చేసుకుని ఒక్క ఐదు నిమిషాలు టైం కేటాయించి ఆ తొట్టిలో నీళ్లు నింపండి. లేదా మీ మిగిలిన ఆహారాన్ని చెత్తబుట్టలో వేయకుండా మీ ఇంటి ముందు ఎక్కడ ఉంటే ఒక పేపర్లో పెట్టి అక్కడ పెట్టండి. ఏదో ఒక జీవితాన్ని తింటూ ఉంటుంది, అది మనకు పుణ్యమే వాస్తవంగా. నేను ఇటీవల Nellore నగరంలో ఒక కుక్కల ఆశ్రమం ఉంది. అనాథ కుక్కల్ని, యాక్సిడెంట్ అయిన కుక్కల్ని ఒక పద్మ అనే మేడం అక్కడ పడారపల్లిలో ఉంది, అక్కడ నడుపుతుంటుంది. నేను అక్కడికి తరచూ వెళ్తుంటాను. ఒకసారి మీడియా కూడా వచ్చింది అక్కడికి. ఆ మీడియాలో న్యూస్ వచ్చిన తర్వాత నాకు మా ఫ్రెండ్స్ కానీ లేదా అది చూసిన పదుల సంఖ్యలో నాకు ఫోన్ చేశారు. సార్ అది ఎక్కడ సార్, కొద్దిగా అడ్రస్ మాకు చెప్పండి, మాకు అకేషన్ ఉంది, ఫంక్షన్ ఉంది, అక్కడికి పోవాలనుకుంటున్నామని. మరి ఆ రోజు కేవలం ఆ న్యూస్ మీడియాలో రావటం వల్ల చాలామంది పోయి అక్కడ మూగజీవాలు, కుక్కలు ఉన్నాయి, అక్కడ ఆవులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చాలా మంచి ప్లేస్. మరి అక్కడికి వెళ్ళి సాయం చేస్తారు, అది మేలు జరిగినట్టే కదా అని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఫంక్షన్లో లేదన్నా ఇంట్లో ఏదైనా శుభకార్యాలు ఉన్నప్పుడు కేవలం మూగజీవాలకు మాత్రమే సాయం చేయండి.
ఆ, అని తె- తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.